హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహబూబ్ నగర్ నవోదయ హాస్పిటల్కి కుట్లు ఇప్పడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఈరోజు డ్రెస్సింగ్ చేస్తుర్రు. ఇది మొత్తం ఇప్పేసినాక ఎన్ని కుట్లు పడేది అనేది ఈరోజు తెలుస్తుంది. ఇది సెకండోసారి కుట్లు వేసినాక 17 రోజులకు ఈరోజు వచ్చినాం. బొచ్చ పెట్టి బొచ్చ తీసేసారు. బొచ్చ లేకపోతే కాలు అనేది భలే నొప్పి లేసేది. బొచ్చ ఉన్నందుకే నొప్పి అనేది తగ్గాలి.
మెల్లగా కాలు వాసిందా? కాలంతా వాసిందా?
మెల్లమెల్లగా తీస్తే నొప్పి లేవలే. కాలు అయితే వాసింది. కాలు అక్కడిక్కడ అన్నందుకు తిప్పకూడదు అన్నారు. కాలు ఎట్లా పెడితే అట్లే పెట్టాలన్నారు. అక్కడిక్కడ కాలు మోపినట్టుగా కదిలించినట్టు ఉంటే వాస్తుంది అని చెప్పిండ్రు. అది రాలేదు. రాకపోతే ఆయింట్మెంట్ వేసారు. ఇంకా కుట్లు ఇప్పిన కానించి ఇంకా నెల రోజులు టైం పడుతుంది అన్నారు. ఇట్లా ఆయింట్మెంట్ వేసి తీసేసారు. నొప్పి అయితే విపరీతంగా నొప్పి వచ్చింది. అది పోసి తీసేస్తేనే, ఆయింట్మెంట్ వేసి తీసేస్తేనే వచ్చింది.
ఈ చిన్నదానికి తనలాగా ఒకటే.
ఎన్ని కుట్లు పడ్డాయి అనేది
చిన్నగా.
చూడలే. ఫస్ట్ 10 రోజులకు వస్తే కుట్లు మానలేదన్నారు. తర్వాత 17 రోజులకు వచ్చినాం.
ఇట్లా ఆడిన ఉంటుందా?
ఆపరేషన్ చేసిన 17 రోజులకు వచ్చినాం. కుట్లు ఇప్పారు. ఇది 10 రోజులు. ఇది 10 రోజులు అయినాక మరి మళ్ళీ డ్రెస్సింగ్ చేసి మళ్ళీ పెట్టిర్రు. మళ్ళీ పెట్టి మళ్ళీ పంపించారు. ఈరోజు 17 రోజులకు మళ్ళీ వచ్చినాం. అంటే 10 రోజులు అంటే 7 రోజులకు మళ్ళీ వచ్చినాం. 7 రోజులకు వచ్చి మళ్ళీ ఇప్పించుకొని మానలేదని పంపిస్తే మళ్ళీ వచ్చి ఇప్పుడు కుట్లు ఇప్పేసి 17 రోజులకు జ్వరం అంతా మానింది.
వార్డ్ బాయ్ లేడమ్మా?
మొత్తంలో కుట్లు అయితే 10 కుట్లు పడ్డాయి. దూరం దూరం వేసిర్రు.
17 రోజులు అయింది, ఇంకేందమ్మా? మేము 12 రోజులకే తీస్తాం.
ఎట్లయినా ఇప్పుడు కుట్లు ఇప్పినాక కూడా జాగ్రత్తగా ఉండాలన్నారు.
అప్పుడు పచ్చిగా ఉంటాయి కదా మరి.
నెల రోజులు ఈ కుట్లు ఇప్పిన కానించి నెల రోజులు మళ్ళా పట్టి కట్టి పంపిస్తాను
మీ ఆవిడ పట్టుకో గట్టిగా.
ఏమైంది ఈయనకి?
పంపించారు.
రాడ్ మిషన్ పడ్డది మీద.
10 రోజులు కూడా, నెల రోజులు కూడా అట్లే ఉంచి మళ్ళీ ఇప్పడానికి మళ్ళీ పోవాలి.
రాడ్స్ కట్ చేస్తారు మిషన్. కాలం మీన్ కంటే ఏమే నువ్వేదో చెప్పి మా చేస్తున్నావు అక్కడ ఇక్కడ అమ్మ, దీని మీద ఇంట్రెస్ట్ లేకుండా.
ఈ కుట్లు ఇప్పేటప్పుడు పెద్ద నొప్పి రాలే,
ఉన్నాయా మేడం ఇంకా?
ఒక్కొక్కటి మానని కుట్టు జర నొప్పి లేచింది.
ఇప్పుడు ఎన్ని ఉంటాయి నువ్వు ఏం చేయాలి?
ఈ యొక్క కన్నులాగా కనబడుతుంది కదా, గదొక్కటే జర మానలేదు. అది జర దూరం వేసిర్రు కాబట్టి జర మానలే. ఈ వీడియో మీరు చూసినట్టయితే వీడియోకు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే నెల 6వ నెల 5 తారీఖు పోయి డ్రెస్సింగ్ చేసుకొని వచ్చి రావాలి. కాలు ఎలా ఉందనే వీడియో మరలా పెడతా ఫ్రెండ్స్.